కాయ్ రజాకాయ్ పంకపాటికెంచి బెట్టింగ్ బాలినేని బయటికి పోతాడా? కాయ్ రజాకాయ్ పోతాడంటే యాభై లక్షలు, పోడంటే కూడా యాభై లక్షలే. కాయ్ రజాకాయ్ బెట్టింగ్ బాలినేని తోటి విడదల రజనక్క చేసిన మంతనాలు సక్సెస్ అయితాయా లేవ్వా? కాయ్ రజాకాయ్ ఏందులా బెట్టింగ్ అంటున్నారు, బాలినేని రజనక్క అంటున్నారు, ఏంది అని పరేషన్ అవుతున్నారా? ఇగో గీ ముచ్చట చూస్తే పురాగా మీకే ఎరకైతుంది గీ బెట్టింగ్ బాలినేని ముచ్చట గిప్పుడు ఎందుకు అని.
ముచ్చట మొదలుపెట్టే ముంగట ముందుగాల బెట్టింగ్ బాలినేని అని ఎందుకన్నామో గా బెట్టింగ్ బాలినేని నోటి నుంచి ఎసొంటి ఆనిముత్యాలు వచ్చినాయో సుడుర్రి.
ఒకడు వచ్చి సార్ కాంగ్రెస్ రాదు బీఆర్ఎస్ వస్తుంటే వస్తుంది కాంగ్రెస్ అంటే యాభై సీట్లు కూడా రావన్నాడు. సరే యాభై సీట్లు కానీ చెప్పంటే యాభై లక్షలు పదే పెట్టినా.
తెలంగాణలో కార్ పార్టీ రాదు, చెయ్యి పార్టీ అధికారంలోకి వత్తది అని గప్పట్ల బెట్టింగ్ వేసిండట గీ బెట్టింగ్ బాలినేని శ్రీనివాసరెడ్డి. మంత్రిగా పనిచేసి ఎలక్షన్ల మీద బెట్టింగ్ పెట్టనీకి జర్రంతరన్న సోయలేనట్టున్నది కదా గీ బెట్టింగ్ బాలినేనికి. ఇంకా గది ఏదో గొప్ప పని అయినట్టు ఒలింపిక్ లో గోల్డ్ మెడల్ పట్టుకొచ్చినట్టు స్టేజ్ మీద చెప్పుకున్నాడు గీ బెట్టింగ్ ముచ్చట్ను. అగ్గ గసంటి బెట్టింగ్ బాలినేని మీద ఇప్పుడు జనాలు కూడా బెట్టింగ్ వేసే పరిస్థితి వచ్చింది. బాలినేని పంకపాటిని ఇడిచిపెట్టబోతున్నాడు అని ముచ్చట్లు వినబడుతున్నాయి కదా, గా ముచ్చట నిజమా కాదా? మరి బెట్టింగ్ బాలినేని పంకపాటిని ఇడిచిపెట్టి వేరే పార్టీలకు పోతాడా? ఒకవేళ పోయేది ఉంటే ఏ పార్టీలకు పోతాడు అని మస్తుగా బెట్టింగ్లు పెట్టుకునే పరిస్థితి వచ్చింది. ఎప్పటి నుంచో జగనన్న మీద అలిగిన బెట్టింగ్ బాలినేని శానొద్దుల సంధి పార్టీకి దూరంగా ఉంటున్నాడని బెట్టింగ్ బాలినేని తానకు మాజీ మంత్రి విడదల రజనక్కను మధ్యవర్తిత్వానికి పంపించిండు కదా జగనన్న. ఇక మరి రజనక్క ఏం మాట్లాడిందో, బెట్టింగ్ బాలినేని ఏమన్నాడో గాని ఇప్పటి వరకైతే ఏ ముచ్చట్లు బయటికి రాలే. ఇప్పటికే పంకపాటి నుంచి వలసలు మొదలైనాయి కాబట్టి ఆయనతో రజనక్క కూడా బెట్టింగ్ బాలినేని తోటి వేరే పార్టీలకు పోతుందా ఏంది అని అనుకుంటున్నారు కొందరు. కానీ వైఎస్ఆర్ సార్ ఉన్నప్పటి నుంచి ఉంటున్న బాలినేని సార్ను బుదరకిచ్చేటందుకు నిన్న మొన్న పంకపాట్లకు వచ్చిన రజనీని పంపించుడేంది? గిట్ల ఇంకా అవమానించినట్టే కదా. అసలుకే బెట్టింగ్లు కట్టే అలవాటు ఉన్న బాలినేని రేపు వచ్చే ఎలక్షన్లలో పంకపాటికి ఈ తాపచ్చిన పదకొండు సీట్లు కూడా రావని బెట్టింగ్ కడతాడు ఏమనుకుంటున్నారో ఏమో మరి అని కారెడ్డాలు ఆడుతున్నారు గీ ముచ్చటరికైన పబ్లిక్.